నేను మీ నోబుల్. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ వైసీపీకి చెందిన సీనియర్ నాయకులు, రాజకీయాలపై అపార అనుభవం కలిగిన అట్లూరి రంగారావు గారు ఇల్లు ఇది. ఇప్పుడు ఆయనతో మనం మాట్లాడి రాజకీయ పరిస్థితులు, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ఉండి నియోజకవర్గం గురించి కొన్ని విషయాలు మనం ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నాతో రండి. నమస్తే అండి రంగారావు గారు.
నమస్తే అండి.
మీ కుటుంబ నేపథ్యం గురించి వివరిస్తారా?
తప్పనిసరిగానే. మాది కృష్ణా జిల్లా చౌటుపల్లి అండి మా పూర్వీకులది. అక్కడ నుండి కైకలూరు దగ్గర ఉన్న పులపర్రికి మా వాళ్ళు రావడం జరిగింది. నేను విద్యాభ్యాసం తర్వాత అనుకోని పరిస్థితుల్లో ఆకివీడు వచ్చి ఇక్కడ స్థిరపడటం జరిగిందండి. మాకు మా పెదనాన్నగారు మా చిన్నతనంలో మండవల్లి సమితి ప్రెసిడెంట్ చేశారు. నా బాల్యం నుంచి ఆయన ఏ మీటింగ్కి వెళ్ళినా నా చేయి పట్టుకుని తీసుకెళ్ళేవారు. అప్పటి నుంచి నాకు కొంచెం రాజకీయాల పట్ల ఆకర్షితున్నాయి. ఆ ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మరింతగా దాన్ని ఇష్టపడటం వల్ల నేను రాజకీయాల్లో కొనసాగాలి కొనసాగాను కొంతకాలం.
మీరు ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మీరు చేపట్టిన పదవులు?
పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరం అండి, ఇందిరా కాంగ్రెస్ ఏర్పడినప్పుడు నేను ఆకివీడుపట్నం యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగాను, అప్పుడు సమితులు ఉండేవి.
అవును.
తదుపరి జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగాను యూత్ కాంగ్రెస్లో మంచి చురుకైన పాత్ర పోషించడం జరిగింది. డెబ్భై ఎనిమిదిలో మన జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఉన్నాయండి. డెబ్బై ఎనిమిదిలో పదహారు సీట్లు ఇందిరా కాంగ్రెస్ గెలిచింది. ఆ గెలిచిన ఎమ్మెల్యేలు అందరితో కూడా మంచి సాన్నిహిత్యం ఉండేది. బాగా చిన్న వయసులోనే వాళ్ళందరితో సాన్నిహిత్యం పెంచుకుని వాళ్ళ నుంచి కూడా నేను కొంత నేర్చుకోవటం జరిగిందండి.
సార్, మీ రాజకీయ అనుభవం చెప్పగలరా?
అనుభవం అంటూ ఏం లేదండి, ఆసక్తి ఉంది. అనుభవజ్ఞులు ఎంతోమంది సీనియర్లు, పెద్దవాళ్ళు సాహచర్యం, వాళ్ళతో తిరగడం వల్ల కొంత అవగాహన ఏర్పడింది.
దాన్ని ఇప్పటికే కొనసాగించుకుంటూ మిత్రులతోనూ పార్టీ వ్యక్తులతోనూ అది నిరంతరం మాట్లాడుకోవటం వల్ల కొంత పరిజ్ఞానం ఉందని నేను అనుకుంటున్నానండి. మరి
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమితో అధికారంలోకి వచ్చారు. మళ్ళీ అదే అధికారం చేపట్టడానికి మళ్ళీ కూటమిగా ఏర్పడి ఈ రానున్న ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి ప్రశ్న వేశారు. రెండు వేల పద్నాలుగులో ఒక సినీ నటుడు పార్టీ పెట్టడం జరిగింది జనసేన అనే పేరు మీద. తదుపరి ఆ వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయకుండా అప్పుడే ప్రధానమంత్రి అభ్యర్థిగా వచ్చిన మోడీ గారికి సపోర్ట్ చేస్తూ వారితో ప్రయాణం చేయడం జరిగింది. ఆ సందర్భంగా తెలుగుదేశం ఆనాడు అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి మోడీతో మాత్రమే కాదు మాతో కూడా మీరు సహకరించాలని అడగటం వల్ల ఆ వ్యక్తి ఆ రోజున ఈ రెండు పార్టీలకి సహకరించి పార్టీ అధికారంలోకి రావటానికి వారు కారకులు కాకపోయినా జగన్ గారికి ఆ రోజే అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ మరి కొన్ని వాగ్దానాలు మేనిఫెస్టోలో పెట్టడానికి ససేమిరా అమలు జరపలేని వాగ్దానాలు నేను పెట్టనని జగన్ గారు మొండి పట్టుదలతో ఉంటే మరి ఆ రోజు కొద్ది స్వల్ప ఓట్ల తేడాతో రాష్ట్రం మొత్తం మీద ఐదు లక్షల ఓట్ల తేడాతోనే వైఎస్ఆర్ పార్టీ అధికారం కోల్పోవడం జరిగింది. మరి ఈరోజు కూడా ఇదే మూడు పార్టీలు మరి విడిగా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ వేరుగా పోటీ చేసింది, జనసేన వేరుగా మరికొన్ని పార్టీలతో కమ్యూనిస్టులు బీఎస్పీని కలుపుకుని పోటీ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేసి నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్భై నుంచి నేను ఏపీ నుంచి యూపీ వరకు ఎన్నికల పరిశీలన చేస్తుంటాను. ఒక వ్యక్తి పార్టీ పెట్టి ప్రాంతీయ పార్టీ ఇంత అద్భుతమైన విజయం సాధించటం ఇదే మొదటిసారి. మరి ఆ రోజు కూడా వాళ్ళు పరస్పరం సాక్షాత్తు ప్రధానమంత్రి గారే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సభల్లో పోలవరం పోలవరం ఏటీఎం లోకేష్ బాబు అని చెప్పారు. ఎందుకంటే నాకు ఆ భాష తెలియదు కానీ ఆయన చెప్పడం జరిగింది. మరి పోలవరంలో లోకేష్ బాబు తినేస్తున్నాడని, చంద్రబాబు తినేస్తున్నాడని చెప్పిన ప్రధానమంత్రి గారు మరి ఈ దేశంలోనే నాకు తెలిసి చాలామంది ప్రధానమంత్రుల్లో మంచి విశ్వసనీయత కలిగిన నిజాయితీ కలిగిన ప్రధానమంత్రి అయినా అలాంటి వ్యక్తి మళ్ళీ అదే పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి రావటం అంటే ఈ క్షుద్ర రాజకీయాల పట్ల నీతి నియమాలు కలిగిన వాళ్ళు ఎవరైనా యావగింపు కలిగే పరిస్థితి ఉంది. సరే, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మరి చూస్తున్నాం. సాధారణంగా ఎన్నికలు వచ్చినప్పుడు అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ నుంచి ప్రతిపక్షాలకు వలసలు ఉంటాయి. మీరు గత వారం రోజులుగా చూస్తే ప్రతిపక్ష పార్టీల నుంచి వచ్చి అధికార పార్టీ వైసీపీలో చేరుతున్నారు. చాలా స్పష్టంగా జాతీయ ఛానల్స్ అన్నీ కూడా నేషనల్ సర్వేలు క్లియర్గా చెప్తున్నాయి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపడతారని. ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని పత్రికలు, జర్నలిజాన్ని భ్రష్టు పట్టించిన పత్రికలు, కులపత్రికలు, ఇవి వాస్తవాన్ని కూడా ప్రచురించడానికి ఇష్టపడటం లేదు. నేను దాదాపు బ్రహ్మానంద రెడ్డి ముందు నుంచి కూడా, మొన్న మొన్న కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు అన్నీ చూశాను. పరిపాలన విధానంలో ఇంత గొప్ప పరిపాలన, వీళ్ళు అంటారు సంక్షేమం తప్ప అభివృద్ధి లేదంటారు, సంక్షేమం కూడా ఒప్పుకో ఒప్పుకోవట్లేదు సరిగా. రెండు వేల పంతొమ్మిదిలో పరస్పరం విమర్శించుకున్న పార్టీలు, అలాగే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మరి సాక్షాత్తు ప్రధానమంత్రినే సంసారం లేదు, కుటుంబ విలువలు లేవు, భార్యను వదిలేసిన వ్యక్తి, నాకంటే జూనియరు, అనుభవశూన్యుడు, ఈ రాష్ట్రం నుంచి ఈ దేశాన్ని నుంచి తోలేస్తాను మోడీని, అధికారం మోడీకి అందకుండా చేస్తానని కాంగ్రెస్తో చేయి కలిపి మళ్ళీ ఈరోజు పడిగాపులు పడి ఆయన మీద ఉన్న కేసుల నుంచి బయటపడటం కోసం బీజేపీ హైకమాండ్ కూడా ఎంత వద్దని వారించినా, నీతో పొత్తు లేదని స్పష్టంగా చెప్పినప్పటికీ మూడు రోజులు ఢిల్లీలో మకాం వేసి వాళ్ళ కాళ్ళ ఏళ్ల పడి అడిగిన సీట్లు ఇస్తానని మరి ఇంత దారుణంగా దిగజారిపోయి ఆ పొత్తులు పెట్టుకోవడం జరిగింది. ఆ మహనీయుడు తెలుగు తేజం ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీని ఈరోజు తీసుకుని వెళ్ళి ఒక నటుడు పాదాల దగ్గర పెట్టి నువ్వు లేకపోతే నా పార్టీ లేదని అంత హీనస్థితికి పార్టీని తీసుకెళ్ళడం జరిగింది. రాజ్యసభలో ప్రాతినిధ్యం కూడా పూర్తిగా కోల్పోయారు. ఎన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకు పరిమితం అయ్యారు. రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు మూడు సీట్లు కూడా రాకపోవచ్చు అని నేను విశ్వసిస్తున్నాను. ఇలాంటి పార్టీలు ఎన్ని కలిసినా జనం నమ్మడం లేదు, విశ్వసనీయత లేదు. ఈ పరస్పరం విరుద్ధ స్వభావం కలిగిన వ్యక్తులు, వీళ్ళ ఉమ్మడి ఎజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డిని పదవీచ్యుతుడిని చేయాలని ఆకాంక్ష తప్ప రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి మేలు చేద్దామనే ఆలోచన ఏ కోశానా లేదు. వీళ్ళ ప్రయత్నాలు ఫలించవని నేను మా పూర్తిగా నమ్ముతున్నాను.
సార్, ఇప్పుడు రానున్న ఎన్నికల్లో గెలుపు ఏ విధంగా ఉంటుందని భావిస్తున్నారు మీరు?
మీరు ఈ టీవీ రంగంలో, పత్రికా రంగంలో కూడా గతంలో మీకు విశేష అనుభవం ఉంది, ఇప్పటికీ ఉంది.
మీకు తెలిసిన క్వశ్చనే నన్ను అడిగారు. వారు వన్ సైడ్ జరగబోతోంది. బీసీ, ఎస్టీ, మైనారిటీ, ఎస్సీలు, అలాగే లబ్ధిదారులు, గృహ నిర్మాణం వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, అనేక పథకాలు అనుభవిస్తున్న వాళ్ళు ఎన్నికల తేదీ ఎప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించే ఆలోచనలో ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో మీరు చూస్తే ఆశ్చర్యపోయే దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఫలితాల రోజు చూడండి, వారు వన్ సైడ్గా జరగబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కంటే కూడా ఇంకా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారని పూర్తిగా నమ్ముతున్నాను నేను.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలు మార్పిడి, కొంతమంది పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవడం, ఇటువంటి ఏమన్నా మైనస్ ఏమైనా అనిపిస్తుందండి?
నాకు తెలిసి కొంచెం వినడానికి కష్టంగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే పార్టీకి బలం, వ్యక్తులకి బలం.
ఇప్పుడు సిద్ధమనే పోస్టర్ కూడా ఆయనతోనే ఉంది.
అత్యద్భుతమైన రాష్ట్రాన్ని కుదిపేసే విధంగా ఒక సంచలనాత్మకంగా సిద్ధం సభలు జరిగినాయి. ఓటర్స్ని బాగా అలర్ట్ చేశారు. మరి వాళ్ళంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరి ఎవరైతే ముఖ్యమంత్రులు అవుదాం, మంత్రులు అవుదామని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో నిస్సందేహంగా ఓడిపోతారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఇరవై రెండు వేలు మెజారిటీ తగ్గకుండా ఓటమిని చవి చూస్తాడని ఘంటాపదంగా నా ఎనాలిసిస్లో నేను చెప్పగలుగుతున్నాను. ఎక్కడ పోటీ చేసినా పవన్ కళ్యాణ్ ఓడిపోవటం ఖాయం. మంగళగిరిలో నేను ఒక పార్టీ మీద అభిమానంతో ఈ విషయాలు చెప్పట్లా, ఒక అనలిస్ట్గా నేను బాగా అనాలిసిస్ చేసి చెప్తున్నా. మంగళగిరిలో కూడా ఘోర ఓటమిని ఆయన చంద్రబాబు గారి కుమారుడు చవిచూడబోతున్నాడు. మరి ఈ ఫలితాలు మైండ్ బ్లాక్ అయ్యే ఫలితాలు వస్తాయి ఎన్నికల తర్వాత. మానసికంగా ప్రతిపక్షాలు ఏమీ ఆశలు పెట్టుకోకుండా సిద్ధపడి ఉండటం మంచిది.
ఇది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, రాజకీయ పరిస్థితుల గురించి చాలా వివరంగా రంగారావు గారు మనతో పంచుకున్నారు. మరో ఎపిసోడ్లో ఈయనతో మరికొన్ని విషయాలు తెలుసుకుని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Thank you అండి. Thank you Rangarao గారు.
A P Star News ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.